వరదయ్యపాలెం ప్రాంతంలోని అటవీ భూముల్లో కల్కి ఆశ్రమ అధినేత కట్టిన కట్టడాలను వెంటనే ప్రభుత్వం కూల్చివేయాలని హేతువాద సంఘం రాష్ట్ర అధ్యక్షులు నార్ని వెంకట సుబ్బయ్య డిమాండ్ చేశారు. ఆదివారం Tirupati ప్రెస్ క్లబ్లో డాక్టర్ ఏఆర్ రెడ్డి, కల్కి బాధితులు చంద్రశేఖర్, రాజయ్య, పోలయ్య తదితరులతో కలిసి వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ బిఎన్ కండ్రిగ కల్లివెట్టు గ్రామం దగ్గర Anjuru reserve forest survey number 295లో దాదాపు 21 ఎకరాలు ఆక్రమించుకుని పర్మనెంట్ కట్టడాలు కట్టారని ఆరోపించారు. దీనివల్ల కొందరు పేద రైతులు భూములు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఈ కట్టడాలను కూల్చేసి దీనికి సంబంధించిన కల్కికి సహకరించిన రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
అటవీ జంతువులు, పక్షులు చనిపోయినందుకు ముఖ్యంగా కల్కి ఆశ్రమం వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, అక్రమ కట్టడాలు కట్టినందుకు ఫారెస్ట్ అధికారులని, రెవెన్యూ అధికారులని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కూడా హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే కల్కి నిర్మించిన అటవీ భూమిలో కల్కి నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చేయాలని కూడా హేతువాద సంఘం డిమాండ్ చేస్తుంది తక్షణమే. అంతేకాదు మిత్రులారా, ఈరోజు అది మనం గమనించినట్లయితే అక్కడ అది డీప్ ఫారెస్ట్ ల్యాండ్, అక్కడ జలపాతం కూడా ఉంది. దాదాపు చాలామంది అక్కడ చూడటానికి వెళ్తూ ఉంటారు. దాని పక్కనే వీళ్ళు 21 ఎకరా ఆక్రమించి కట్టారు. ఈ అధికారులకి ఏమాత్రం చలనం లేదు. ఫారెస్ట్ అధికారి చెప్తాడు అది రెవెన్యూ ల్యాండ్ అంటాడు, రెవెన్యూ ల్యాండ్ వాళ్ళు అంటారు అది ఫారెస్ట్ ల్యాండ్ అంటారు. అసలు డీప్ ఫారెస్ట్లో పట్టా భూములు ఉండవు. రోడ్డు నుంచి దాదాపు 10 కిలోమీటర్ లోపలికి ఉన్న స్థలం డీప్ ఫారెస్ట్లో పట్టా భూములు ఉండవు. మరి వీళ్ళు ఎంత నాటకాలు ఆడుతున్నారు అటవీ శాఖ అధికారులు. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ వారు స్పందించి అటవీ భూమిలో కల్కి నిర్మించిన అక్రమ కట్టడాలని తొలగించాలని, అట్లాగా ఇంతకాలము వాళ్ళని చేస్తూ ఉంచినందుకు రెవెన్యూ అధికారులను అట్లా ఫారెస్ట్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.